గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఈ వేసవి అంటే యాసంగి పంటలు గురించి అయితే. ఇక్కడ మా ఊరు రైతులు అయితే చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ప్రతిసారి యాసంగి పంటలప్పుడు ఈ వాగు అనేది ఒక్కసారన్నా వచ్చేదనమాట. ఒక్కసారి వస్తే మాత్రం పంటలకి బాగా యూజ్ అయ్యేది. కానీ ఈసారి రాలేదు. చాలా మట్టుకైతే పంటలు ఎండిపోయే పరిస్థితి అయితే ఉంది. సో ఇక్కడ మా రైతులు ఏం చేశారంటే, కొంతమంది రైతులు ఏం చేశారంటే, అందరికీ ఇదైతే సాధ్యం కాలేదు. ఇప్పుడు కనిపిస్తుంది ఈ పైపు చాలా దూరం నుంచి, అంటే సుమారు ఒక 45 నుంచి 60 లెంతుల మధ్యన దూరం అయితే ఈ ఇసుకలోనే 20 ఫీట్ల లోతు అయితే బోర్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ ఇంకా కొంచెం అయితే నీళ్లు అయితే ఉన్నాయి. పంట చివరి దశలో ఉంది కాబట్టి అక్కడి నుంచి అయితే పైప్ అయితే వేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ బోరు మాత్రం కేవలం 8 నుంచి 12 ఫీట్ల లోతు ఉంటుంది. కానీ ఈ బోర్ నీళ్ళు అయిపోయి, అంటే ఇక్కడ నీళ్ళు అందక, కింద అయితే అంతవరకే దిగుతుంది లోతు. నీళ్ళు అందక పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంటే అక్కడ ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, 45 నుంచి 60 లెంతుల దూరం ఈ పైపు అయితే వేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడైతే దుంకిస్తున్నారనమాట. ఇక్కడ ఇది చూడండి, ఇక్కడైతే నీళ్ళైతే దుంకుతున్నాయి. ఈ బోర్ పక్కనే ఇంకో బోర్ కూడా ఉంది కదా. ఒకవేళ ఈ నీళ్ళు కనుక దుంకకపోతే, ఇక్కడ నీళ్ళు కనుక రాకపోతే మాత్రం కంపల్సరీ ఇప్పుడు ఆడ స్టార్ట్ అయిన బోర్ అయితే బంద్ అయిపోతుంది అనమాట. ఇది ఎంతసేపు అయితే నీళ్ళు దుంకుతాయో, ఎంతసేపు అయితే నీళ్ళు ఇక్కడైతే <clears throat> వస్తుంటాయో అప్పటి వరకు మాత్రం కంపల్సరీగా ఆ బోర్ అయితే నడుస్తుంది అనమాట. ఒకవేళ ఇది కనుక బంద్ అయితే మాత్రం, ఈ నీళ్ళు కనుక అక్కడ నుంచి రావడం బంద్ అయినా, అక్కడ నడుస్తున్నటువంటి మోటార్ బంద్ అయినా కూడా కంపల్సరీగా ఈ బోర్ కూడా బంద్ అయిపోతుంది. అక్కడ ఇంకి బోర్ పక్కనే కదా, చాలా దూరం అయితే ఏం లేదు, బోర్ పక్కనే కదా, అందుకనే నీళ్ళు ఎన్ని దుంకినా కూడా అట్లా ఇంకిపోతుంది అనమాట. ఇక్కడ ఈ బోర్కి అయితే కావాల్సినంత నీటిని అయితే అందిస్తుంది. సో ఇది పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి రైతులది. పైనకెళ్ళి చూస్తే మాత్రం చాలా అయితే చాలా బాగా అయితే కొడుతుండే బోరు. సో ఇప్పటికీ ఇంకా కొంతమంది రైతుల పొలాలు అయితే ఎండిపోయే దశలో అయితే ఉన్నాయి. ఇంకా ఒక 3-4 తడలు, అంటే ఒక 20-25 రోజుల పంట వ్యవధి అయితే ఉంది. అంటే చివరి దశ. ఈ చివరి దశలో నీళ్ళైతే అవసరం ఉండే, కానీ ప్రతి సంవత్సరం అయితే వాగైతే వస్తుండే. ఈసారి మాత్రం రాలేదు. రైతులు వస్తుంది కదా చివరిలో ఒక్కసారి అయితే, చివరిగా ఒక్కసారి వస్తే మాత్రం పంటలు అయితే పూర్తి అవుతుండే ప్రతి సంవత్సరం. కానీ ఈసారి మాత్రం అలాంటి పరిస్థితి లేకుండే. ఈసారి ఇడవలేదు. చాలామంది రైతులు ఆశలు పెట్టుకున్నారు కానీ అయితే నీళ్ళైతే వదలలేదు. కాబట్టి కొంతమంది రైతులు మాత్రం పంటను కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి కొంతమంది రైతులు అయితే ఎండిపోయే పరిస్థితి.
ఇక్కడ కనిపిస్తుందా మీకు? చాలా దూరం అయితే ఉందన్నమాట ఇది. అంత దూరం నుంచి అయితే వచ్చిందనమాట. కొంతమంది ఎండిపోయిన, మీరు ఆల్రెడీ సోషల్ మీడియాలో దాంట్లో దీంట్లో చూసి ఉంటారు, ఎండిపోయిన పొలాల్లో అయితే కూడా ఏంది బోర్ బండ్లు అయితే తీసుకొని వెళ్ళి బోర్లు అయితే వేసుకునే పరిస్థితి వచ్చింది. కానీ కొంతమంది రైతులు మాత్రం ఎక్కడెక్కడి నుంచో సదుపాయాలు చేసుకొని అయితే పంటను కాపాడుకునే అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి మీ దగ్గర మీ ప్రాంతంలో ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు మీకున్నటువంటి వనరులు అంటే పంటను కాపాడుకునే ప్రయత్నం ఎలా చేశారనేది కింద అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను ఎక్కడి నుంచి వచ్చిందని, వాచ్ చేయండి. ఇప్పుడు ఈ పైప్ ఎక్కడి నుంచి వచ్చిందని చూపిస్తాను. చాలా దూరం నుంచి అయితే వచ్చింది. మీకు క్లియర్ కట్గా కనిపిస్తుందో లేదో చూద్దాం. అక్కడ కనిపిస్తున్నటువంటి బోర్ అయితే కూడా కొంచెం మాత్రం నడుస్తుంది. అది రేక్ అయితే వేయడం అయితే జరిగింది. అంటే రేక్ అంటే కొద్ది మాత్రంగా చిన్న హోల్ పెట్టి దానికి బిగిస్తారనమాట. మీరు కింద కామెంట్ చేస్తే మాత్రం కంపల్సరీ అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా ఈ పైపు ఇంకా ఎంత దూరం నడవాలో చూపిస్తాను. లాస్ట్ చాలా దూరం నుంచి అయితే చూపించడం అయితే జరుగుతుంది, చూడండి. అట్లా ఊకే వీడియో చూసి వెళ్ళకుండా ఒక లైక్ అయితే చేయండి. మనది కొత్త ఛానల్ కాబట్టి మీ సపోర్ట్ ఉంటే మాత్రం మరింత ముందుకైతే వెళ్ళడానికి, మంచి వీడియోస్ చేయడానికైతే హెల్ప్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడైతే బాగా గట్టిగా కట్టడం జరిగింది. ఇక్కడ నుంచి 3 ఇంచుల పైపు ఇక్కడ 2.5 వేసుకోవడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే లోడు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ. ఒకసారి వీడియో మాత్రం పూర్తిగా చూడండి, రైతు పడే కష్టం ఏంటిదో క్లియర్ కట్గా తెలుస్తుంది అనమాట మీకు. ఈ పైపు చివరి దాకా అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం, మీకు ఒక క్లారిటీ ఉండడం కోసం. మీరు ఇంకేమైనా సందేహాలు ఉంటే మాత్రం ఈ వీడియోపై ప్రత్యేకమైన ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
నేను మధ్య మధ్యలో అయితే వీడియోని స్టాప్ చేసి మరీ చేస్తున్నాను, ఎందుకంటే లాంగ్ ఎక్కువ అవుతుంది కదా, అందరికీ నచ్చదనమాట. అందుకని లాంగ్ వీడియో కాకుండా షార్ట్ షార్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఉంది బోర్ అనమాట. అంటే ఇక్కడ ఉన్నటువంటి చాంచాబాయి కనిపిస్తుంది కదా మీకు, అవతల నుంచి క్లియర్గా కనిపించేటట్లు చూస్తా. ఇక్కడున్న బోరు ఎత్తి పోస్తే, ఇక్కడున్న మోటార్ ఎత్తి పోస్తే, ఇప్పుడు మనం వచ్చాం కదా దాదాపుగా అక్కడి నుంచి. ఇగో చూడండి క్లియర్గా, చాలా దూరం నుంచి అయితే మనమైతే రావడం జరిగిందనమాట. సో ఈ బోరు ఇక్కడ నుంచి ఎత్తిపోస్తే అక్కడ వరకు అయితే వెళ్ళి అక్కడున్న అటువంటి ఆ సైడ్ ఉన్న పంటలను అయితే కాపాడుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు మన రైతులు. చూడండి, మీకు ఒక డౌట్ రావచ్చు, అక్కడ కూడా వాగే ఉంది కదా బ్రో, ఇక్కడ ఎందుకు మళ్ళీ ఇక్కడ కూడా నీళ్ళు ఎందుకు వస్తున్నాయి, అక్కడ ఎందుకు లేవంటే, ఇంతకుముందు చెప్పాను కదా మీకు. అక్కడైతే కేవలం 8 నుంచి 10 ఫీట్ల లోతు మాత్రమే ఉంటుందన్నమాట ఇసుక లోతు. అక్కడ నీళ్ళు, అది పైగా ఎత్తు ప్రాంతం, ఇది కొంచెం డౌన్ ఉంటుందన్నమాట, కొంచెం తగ్గులాగా. ఇక్కడైతే దగ్గర దగ్గర 20 ఫీట్ల వరకు అయితే లోతు అయితే వెళ్తుంది అనమాట. ఇక్కడ ఒకటి రెండు బోర్లు ఎంత వేసవిలో అయినా సరే ఇప్పట్లో అయితే నడుస్తాయి, ఇంకా కొన్ని రోజుల్లో నడుస్తాయి లేదైతే తెలియదు. సో చూడండి మీరైతే ఒకసారి. సో ఈ వీడియో పైన ఖచ్చితమైన అభిప్రాయం అయితే తెలియజేయండి. మీరైతే ఇప్పటివరకు సోషల్ మీడియాలో వాటిలో వీటిలో కూడా చూసి ఉంటారు. ఏంటి, ప్రతి వేసవి కాలంలో యాసంగి పంటలు అయితే ప్రతి రైతు అయితే ఎండడం అయితే జరుగుతూ వస్తున్నాయి. ఎంతో కొంత మాత్రం నష్టపోవడం అయితే కంపల్సరీ అయింది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం మా రైతులు ఎందుకు వేసుకున్నారు యాసంగిలో అంటే, కంపల్సరీ వాగైతే ఒకటి లేదా రెండు సార్లు అయితే వస్తూ ఉండే ప్రతి సంవత్సరం, కానీ ఈసారి అయితే రాలేదు. <clears throat> చాలా మటుకైతే నష్టపోయే అవకాశం అయితే ఉంది. కొంతమంది బోర్లు వేసుకున్నారు, కొంతమంది ఇతర ఇతర సదుపాయాలు చేసుకున్నారు, కొంతమంది అయితే ఎండిపోయిన పరిస్థితి కూడా ఉన్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద అయితే కామెంట్ చేయండి. Thank you for watching.